సాధారణంగా సినిమా విజయంలో పాటల ప్రాముఖ్యత కూడా ఎక్కువగానే ఉంటుంది. ప్రతి మూవీ విడుదలకు ముందే రిలీజ్ అయ్యే పాటలు శ్రోతలను ఆకట్టుకుంటున్నాయి. కొన్ని సాంగ్స్ యూట్యూబ్లో మిలియన్ వ్యూస్ తో దూసుకుపోతున్నాయి. సినీ రంగంలో ఎవర్ గ్రీన్ హిట్ మూవీస్ చాలానే ఉంటాయి. ఇప్పటికీ ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టని చిత్రాలు ప్రేక్షకులను అలరిస్తూనే ఉంటాయి. అలాగే కొన్ని పాటలకు కూడా ఎక్స్పైర్ డేట్ ఉండదు. అలాంటి అరుదైన పాటలకు యూత్ లో మంచి క్రేజ్ ఉంటుంది. అయితే లవ్ సాంగ్స్ కంటే ఫెయిల్యూర్ సాంగ్స్ వినడానికే ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ప్రతి ప్రేమికుడి మనసును తాకే పాటలు కొన్ని మాత్రమే ఉంటాయి. అందులో ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న సాంగ్ సైతం ఒకటి. దాదాపు 25 ఏళ్లుగా యూట్యూబ్లో ట్రెండింగ్ సాంగ్ ఇదే. 2004లో విడుదలైన ఆ మూవీకి ఇప్పటికీ ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉందంటే అతిశయోక్తి కాదు. ఇంతకీ ఆ పాట ఏంటి అని ఆలోచిస్తున్నారా? అప్పట్లో లవ్ ఫెయిల్యూర్ అయిన ప్రతి కుర్రాడు ఈ పాట వింటూ ఎమోషనల్ అయిన సందర్భాలు ఉన్నాయి. యూత్ హృదయాల్లో ఇప్పటికీ ప్రత్యేకంగా నిలిచిపోయిన సాంగ్ నువ్వంటే ప్రాణమని, నీతోనే లోకమని, నీ ప్రేమే లేకుంటే బ్రతికేది ఎందుకని. గుర్తుకు వచ్చిందా? తెలుగు సినిమా ప్రపంచంలో వచ్చిన బెస్ట్ లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ లో ఇదొకటి. ఈ పాటలోని ప్రతి పదం కుర్రాళ్ల మదిని తాకింది. వస్తానని చెప్పిన వెళ్ళి ప్రియురాలి మరొకరి భార్యగా తిరిగి రావడం చూసి తట్టుకోలేకపోయిన కుర్రాడి వేదన ఈ సాంగ్. 2004లో విడుదలైన నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమోరీస్ సినిమాలోనిది. డైరెక్టర్ సి గోపాల్ రెడ్డి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో మాస్ మహారాజా రవితేజ హీరోగా నటించారు. ఇందులో గోపిక, భూమిక, కనిహ, మల్లిక హీరోయిన్లుగా నటించారు. అలాగే సునీల్ కీలక పాత్ర పోషించారు. అప్పట్లో ఈ సినిమాలోని సాంగ్స్ సూపర్ హిట్ అయ్యాయి. ముఖ్యంగా లతికకు గోపిక పాత్ర పేరుకు పెళ్లి జరిగినప్పుడు వచ్చే ఈ సాంగ్ ఇప్పటికీ సంచలనమే. దాదాపు 25 ఏళ్లుగా యూట్యూబ్లో ఈ పాట దూసుకుపోతోంది. ప్రేమికులకు, ప్రేమను కోల్పోయిన వారికి ఈ పాట స్పెషల్ ఎమోషన్ అని చెప్పొచ్చు. వెంటొస్తానన్నావు, వెళ్ళొస్తానన్నావు, జంటై ఒకరి పంటై వెళ్ళావు అంటూ సాగే లిరిక్స్ ఇప్పుడు షార్ట్ వీడియోస్ రూపంలోనూ తెగ వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఆ సాంగ్ మీరు విన్నారా?